Welcome back to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. భారతదేశం ఒక కొత్త ప్రమాదకరమైన ముప్పును ఎదుర్కొంటుంది. పాకిస్తాన్తో ఉద్రిక్తతల నేపథ్యంలో ఈ సరికొత్త ముప్పు గురించి బయటకు తెలుస్తోంది. భారతదేశ విభజన తర్వాత మనకు శత్రువుగా మారిన పాకిస్తాన్కు టర్కీ, అజర్బైజాన్ అండదండలు అందిస్తున్నాయి. అయితే అందులో ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన సైనిక కూటమి నాటోలో సభ్యదేశంగా ఉన్న టర్కీ వైఖరే యావత్ భారతదేశాన్ని తీవ్ర ఆగ్రహానికి గురిచేస్తోంది. పాకిస్తాన్, టర్కీ, అజర్బైజాన్లు కలిసి భారతదేశాన్ని సవాల్ చేయడానికి రెండు వేల ఇరవై ఒకటిలో ఒక బలమైన కూటమిని ఏర్పాటు చేశాయి. అదే త్రీ బ్రదర్స్ అలయన్స్. ఈ కూటమి గత నాలుగేళ్లుగా రాజకీయ, ఆర్థిక, సైనిక సంబంధాలను బలోపేతం చేసుకుంటూ ముందుకెళ్తోంది. ఇక ఈ మూడు దేశాలను కలిపే కీలకమైన అంశం మతం. ఈ మూడు మెజారిటీ ఇస్లామిక్ దేశాలు. అయితే ఈ కూటమి విసిరే సవాళ్లు ఎదుర్కోవటానికి భారతదేశం ఇరాన్, ఆర్మేనియాతో సన్నిహితంగా వ్యవహరిస్తోంది. ఆర్మేనియా అజర్బైజాన్తో దశాబ్దాలుగా సరిహద్దు వివాదాలు కలిగి ఉంది. ఇరాన్ కూడా అజర్బైజాన్తో ఉద్రిక్తతలను ఎదుర్కొంటోంది. భారతదేశం ఆర్మేనియాకు వెపన్ లొకేటింగ్ రాడార్లు, ఆర్టిలరీ సిస్టమ్స్, రాకెట్ లాంచర్లను విక్రయించింది. దీని ద్వారా ఆర్మేనియా సైనిక సామర్థ్యాన్ని బలోపేతం చేసింది. ఈ చర్యలు అజర్బైజాన్ను కలవరపరిచాయి. అదేవిధంగా భారతదేశం టర్కీతో ప్రాదేశిక వివాదంలో ఉన్న సైప్రస్తో సంబంధాలను బలోపేతం చేసింది. భారతదేశం సైప్రస్కు రాజకీయ మద్దతిచ్చింది. సైప్రస్ భారతదేశ రాజకీయ ప్రాధాన్యతలకు మద్దతునిచ్చింది. ఈ విధానం టర్కీని అసహనానికి గురిచేసింది. టర్కీ, అజర్బైజాన్తో భారతదేశ సంబంధాలు ఇప్పటికే ఉద్రిక్తంగా ఉన్నాయి, కానీ పూర్తిగా శత్రుత్వంగా మారలేదు. కాలం గడిచే కొద్దీ మరింత దిగజారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఈ కూటమి భారతదేశానికి సవాలుగా ఉన్నప్పటికీ దాని ప్రభావాన్ని తగ్గించడానికి భారతదేశం వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది.